ఖగోళ దృక్కోణంలో మాత్రమే కాకుండా సనాతన ధర్మంలో కూడా సూర్యగ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణం సమయంలో గ్రహణ ప్రభావం తమపై పడకుండా చాలామంది గ్రహణ దోష నివారణ నియమాలు పాటిస్తారు. అయితే ఈ ఏడాది రెండో పాక్షిక సూర్యగ్రహణం ఎప్పుడొచ్చింది, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. హిందూ మతంలో సూర్యగ్రహణానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణం ఒక నెలలో, చంద్రగ్రహణం మరో నెలలో వస్తుంటాయి. అలా కాకుండా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఒకే నెలలో సంభవించినప్పుడు ఈ గ్రహణాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని పండితులు చెబుతున్న మాట. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ గ్రహణాలను అశుభకరంగా పరిగణిస్తారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఈ ఏడాదిలో రెండో పాక్షిక సూర్యగ్రహణం సంభవించనుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతక కాలం కూడా వర్తించదు. ఈ గ్రహణ సమయంలో చంద్రుడు సూర్యుణ్ణి పాక్షికంగా కప్పేయడం వల్ల భూమిపై సూర్యుని కాంతి తగ్గుతుంది. దీన్నే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ గ్రహణ సమయంలో ఆలయాలు మూసివేస్తారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడనుంది. ఆ రోజు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అంటే పదకొండు గంటల నుంచి గ్రహణం ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అనగా సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించే ఈ సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. అయితే రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండవ తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం. ఆ తర్వాత మళ్లీ రెండు వేల నూట పద్నాలుగవ సంవత్సరంలో ఇలాంటి గ్రహణం సంభవించనుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించే రెండవ సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటికా మహాసముద్రం, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం తదితర ప్రాంతాల్లో కనిపిస్తుంది. అయితే ఎవరైనా ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడ్డం మంచిది కాదని పెద్దలు చెప్తారు. ఎందుకంటే సూర్యుడి నుంచి వెలువడే యూవీ కిరణాలు నేరుగా మన కళ్లను తాకితే కళ్లకు నష్టం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి నేరుగా చూడరాదని చెప్తారు. ఒకవేళ ఈ సూర్యగ్రహణాన్ని చూడాలి అనుకుంటే టెలిస్కోపులు, బైనాక్యులర్లు, ఆప్టికల్ వంటివి ఉపయోగించి చూడటం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుడి కాంతిని పాక్షికంగా అడ్డుకోవడం వల్ల సూర్యునిలో కొంత భాగం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ గ్రహణ సమయంలో సూర్యుడు నెలవంక ఆకారంలో పాక్షికంగా కనిపిస్తాడు. అందుకే దీన్ని పాక్షిక సూర్యగ్రహణంగా వర్ణిస్తారు. అయితే సాధారణంగా సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఇది గ్రహణం ముగిసిన తరువాత ముగుస్తుంది. ఇది గ్రహణం కనిపించే ప్రదేశాల్లో మాత్రమే వర్తిస్తుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం మనకు కనిపించదు కాబట్టి సూతక కాలం కూడా మనకు వర్తించదు.